హలో అండి అందరికీ. కొందరు భర్తలు ఉంటారు, వాళ్ళ అమ్మ ఏదైనా పని చెప్తే నిమిషాల్లో చిట్కలలో వెళ్ళి చేయాలి అని చెప్తారు. ఇక్కడ తన పని తను చేసుకోవాలన్న విషయం కోడలికి తెలుసు. ఇప్పుడు కాకపోతే ఇంకొద్దిసేపు అయినా తర్వాతనైనా సరే కోడలు చేస్తుందన్న విషయం అత్తకి తెలుసు.
కానీ
కొడుకేమో అయ్యో మా అమ్మ అంత పని అంతా చేస్తుందని ఫీల్ అయిపోతాడు. ఇదంతా కూడా కేవలం తల్లి కొడుకు మనసులో ఉన్న కుళ్ళు కుతంత్ర బుద్ధులతో మాత్రమే ఈ విధంగా బిహేవ్ చేస్తారు. పొద్దునున్న పనికి మధ్యాహ్నం వరకైనా, కనీసం మధ్యాహ్నం చేయాల్సిన పనిని సాయంత్రం వరకైనా, సాయంత్రం చేయాల్సిన పనిని కనీసం రాత్రి వరకైనా చూసి అప్పుడు ఇంకా చేయకపోతే ఆ కోడలు పని చేస్తలేదని అత్త అరిచిన, భర్త వాళ్ళ అమ్మని పనిచేస్తుందని విరుచుకుపడ్డా ఒక అర్థం అనేది ఉంటుంది. కావాలని ఆమె ఏదో పనిచేస్తుందని భర్త తెగ ఫీల్ అయిపోవడం, పని శాతనైనా కావాలని సాలించుకొని పక్కకు కూర్చొని కోడల్ని ఏదో ఒకటి అనొచ్చు, లేకపోతే ఏవో ఒకటి ఎత్తేయొచ్చు అనే ఉద్దేశంతో పోయి ఎగబడి పని చేసుకుంటూ అత్త ఫీల్ అయిపోవడం, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా.
ఇంకా
ఇంకా ఈ రోజుల్లో ఇలాంటి అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి వాళ్ళ బిహేవియర్. అలాంటి వాళ్ళకు మనం చెప్పాల్సిన సమాధానం నీకు శాతనైతే నువ్వు చెయ్యు, లేకపోతే పక్కకు పెట్టు, నేను చేసుకుంటా కదా నువ్వు ఊకో అని చెప్పి.
అండి.
అంతేగాని పక్కింటోళ్ళ ఇంటికి పోయి పని చేసినట్టు కోడల్ని బద్నాం చేయొద్దని చెప్పండి. Please subscribe my channel. Bye.